ప్రజాపాలన ప్రభుత్వం మహిళలకు పెద్దపీఠం వేయడం జరిగింది. మహాలక్ష్మి పథకంలో భాగంగా ఈరోజు సరిగా 200 కోట్ల మంది ఆ ఉచిత ప్రయాణాన్ని ఉపయోగించుకొని అలాగే 6,680 కోట్ల రూపాయలు ఈరోజు ప్రభుత్వం ఆర్టీసీకి చెల్లిస్తున్న సందర్భంగా ఈరోజు మా రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అలాగే టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారి ఆదేశాల మేరకు, మన బట్టి సార్ డిప్యూటీ సీఎం బట్టి సార్ గారి ఆదేశాల మేరకు, అలాగే మా ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారి, అలాగే డీసీసీ అధ్యక్షురాలు గారి ఆదేశాల మేరకు ఈరోజు బస్టాండ్ లో మేము పాలాభిషేకం చేసి వారి ఫోటోలకు, అలాగే పొన్నం ప్రభాకర్ గారు దీన్ని ఆమోదం పరిచినందుకు దానికి కూడా మేము పాలాభిషేకం చేసి మిఠాయిలు తినిపించుకొని అలాగే ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఏదైతే మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలకు పెద్దపీఠం వేస్తూ ఉచిత ప్రయాణం మహిళలకు కాకుండా ఇంకా మహిళలకు, మహిళా సంఘాలకు మహిళా సాధికారత చేకూర్చడానికి ఉచిత బస్సులు కూడా, బస్సులు ఎలక్ట్రిక్ బస్సులు కూడా వాళ్లకు యాజమాన్యానికి ఇచ్చి వాళ్ళను నడుపుకునే విధంగా చేస్తుంది. అలాగే ప్రతి అంటే ఆ గృహిణికి 500కి గ్యాస్ సిలిండర్ ఇస్తుంది. అలాగే 200 యూనిట్ల కరెంటు ఇస్తుంది. ఆరోగ్యశ్రీలో కూడా 10 లక్షల రూపాయల దాకా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఏదైతే మహిళల సాధికారతనే ముఖ్య లక్ష్యంగా ఈరోజు మన కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతుంది. దేశంలోనే ఎక్కడా లేని విధంగా అంటే ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ బస్సు వినియోగం అనేది డిసెంబర్ 2023 డిసెంబర్ 9 నాడు మొదలు కావడం జరిగింది. ఆనాటి నుండి ఈనాటి వరకు 200 కోట్ల మంది ప్రజలు అంటే మహిళలు ఈ బస్సు వినియోగించుకొని ఈరోజు పూర్తి చేసిన సందర్భంగా ఈరోజు సంబరాలు జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రజాప్రభుత్వం ఇంకా మహిళలకు పెద్దపీఠం వేస్తుంది. ప్రతి మహిళను కోటీశ్వరాలు చేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం చూస్తున్నది. ప్రతి మహిళలకు ఇప్పటికీ చాలా డబ్బులు ఆదా అవుతున్నాయి ఈ ఉచిత బస్సు వల్ల. ఉచిత బస్సుతో చాలా అంటే ఉద్యోగస్తులకైనా కానివ్వండి, చిన్న చిన్న స్థాయి అంటే జాబులు చేసుకునే వాళ్ళకు కూడా చాలా అంటే చేదోడు వాదోడుగా ఉంటున్నారు. వాళ్ళు కూడా ఇల్లు గడిపే విధంగా తయారు చేయడానికి మన ప్రజా ప్రభుత్వం చూడడం జరుగుతుంది.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన సీఎం రేవంత్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా ఉచిత బస్సు మహిళలకు అనేది చేపట్టడం జరిగింది. అది ఎంతో సక్సెస్ఫుల్గా ఈ రోజు వరకు 200 కోట్ల మంది మహిళలు ప్రయాణం చేయడం జరిగింది ఉచితంగా. దానివల్ల మహిళలకు నెలకు ఒక 3-4 వేలు డబ్బులు మాత్రము వాళ్ళకు ఆదా అవుతున్నవి. దానివల్ల వాళ్ళ పిల్లలకు కానీ వాళ్ళ ఇంట్లో కుటుంబానికి కానీ ఎంతో చేదోడు వాదోడు ఉండడానికి ఉపయోగపడుతున్నవి. తర్వాత ఇప్పుడు రజిత గారు చెప్పినట్టు ప్రతి ఒక్క 6 గ్యారంటీల పథకాలు అనేవి దాదాపుగా ఎన్ని చేయాలన్నది అని చేసిర్రు. కొంతమంది గిట్టని వాళ్ళు, ప్రతిపక్షం వాళ్ళు ఎన్నో రకాలుగా బదనాం చేయడం జరిగింది. ఈ గ్యారంటీలు ఆ గ్యారంటీలు చేస్తలేరు. ప్రతి ఒక్కటి ఏ రోజైతే రేవంత్ రెడ్డి గారు 6 గ్యారంటీలు అని రిలీజ్ చేసినప్పటి నుండి ఇప్పటి వరకు ప్రతి ఒక్కటి దాదాపుగా కంప్లీట్ చేయడం జరిగింది. దానివల్ల ఈ మా ప్రేమ్ సాగర్ వారు మంచిర్యాలను జిల్లాను ఎమ్మెల్యే అయిన తర్వాత ఎంతో డెవలప్మెంట్ కూడా చేయడం జరిగింది. హాస్పిటల్ అయితేనేమి, తర్వాత చదువుల కోసం లక్షపేటలో జూనియర్ కాలేజీ, హై స్కూల్ కావడం అంటే ఆ గవర్నమెంట్ హాస్పిటల్, తర్వాత మంచిర్యాలలో పెద్ద ఎత్తున మహాప్రస్థానం కట్టడం, ఇవన్నీ ఒక మామూలు సామాన్య ప్రజలకు ఉపయోగపడే, గరీబులకు ఉపయోగపడేటి ఎన్నో కార్యక్రమాలు ఇక్కడ ప్రేమ్ సాగర్ రావు చేస్తూ ఉన్నాడు. ఈరోజు 200 కోట్ల మంది ప్రయాణం చేయడం అంటే అది మామూలు విషయం కాదు. దానివల్ల 680 కోట్ల రూపాయలు ఆర్టీసీకి ఎంతో మేలు జరగడం జరిగింది. దానివల్ల ఒక మహిళల ఒక కుటుంబానికి ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలంటే ఒక్కరు వెళ్తే సరిపోతుంది, బస్ ఛార్జీలు ఎక్కువైతే అనుకున్న రోజులు ఈ రోజులల్లో ప్రతి కనీసం పెద్ద మనుషులు ఇంట్లో ఉన్నా కూడా వాళ్ళని తీసుకొని మంచిగా కానీ చెడుకు కానీ ప్రయాణం చేయడం మహిళలకు జరుగుతున్నది. దీనివల్ల మాకందరికీ మహిళా లోకానికి ఎంతో ఆదర్శం ఇది.